హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించే కాయ Kaffir Lime అంటారండి. ఇవి citrus జాతికి చెందిన ఫ్రూట్స్. వీటిని కిచ్చిరి చెట్లు అని అంటారు మా నెల్లూరులో అయితే. ఈ చెట్టుని ఆకులు చాలా ఆరోమాటిక్గా ఎక్కువ వాసనతో ఉంటాయి. కాయలు చాలా పుల్లగా ఉంటాయి. పండినప్పుడు కొద్దిగా స్వీట్నెస్ వస్తుంది. ఎక్కువ తిమ్మిరి తిమ్మిరిగా ఉంటాయి. జ్యూస్ చేసుకుని తాగినా కూడా తిమ్మిరి ఎక్కువగా వస్తుంది జ్యూస్లో. తిమ్మిరి లేకుండా జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది షుగర్తో కలిపి తీసుకున్నప్పుడు. ఇవి కొన్ని మెడిసినల్ వాల్యూస్ కూడా కలిగి ఉంటాయట ఈ ఫ్రూట్స్. అదండి ఈ కాయ గురించి. ఎక్కువగా ఇండోనేషియా, థాయ్ అక్కడ బాగా ఉపయోగిస్తారంట వీటిని. సౌత్ ఇండియాలో కూడా ఎక్కువగా ఉంటాయి.